Welcome to Point Media. Janasena వల్ల జగన్ కాపు నేతలకు ప్రాధాన్యత పెంచాల్సి వచ్చిందా అని అడిగితే అవును, నిజమనే చెప్పాలి. పవన్ కాపు ఓట్లను కొల్లగొట్టే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు జగన్కు తెలియటంతో బీసీలను పక్కన పెట్టి మరీ కాపులకి సీట్లు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు జగన్. కాపు ఓటు బ్యాంకుపై ఇప్పుడు ఏపీ రాజకీయ పార్టీల కన్ను పడింది. పవన్ కాపు కులస్తుడు కావటంతో కాపు ఓట్లు జనసేనకి, తద్వారా టీడీపీకి పడతాయని జగన్ భావిస్తున్నారు. అందుకే కాపులను ఆకర్షించేందుకు బీసీలను పక్కన పెట్టి మరీ కాపు నాయకులకు సీట్లిచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగానే చిలుకలూరిపేట విడదల రజనీకి బదులు మల్లిడి రాజేష్ అనే కాపుకు టికెట్ ఇస్తున్నారు. నిజానికి విడదల రజనీకే పాపులారిటీ ఎక్కువగా ఉంది. కానీ ఆమె బీసీ కావటంతో ఆ స్థానాన్ని కాపు కులస్తులకే ఇవ్వాలని రాజేష్ను ఎంపిక చేశారు జగన్. కాపు కులస్తులను నిల్చోబెట్టి జనసేన టీడీపీకి గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తున్నారు. ఏపీలో కాపుల ఓట్లు 25% దాకా ఉన్నాయి. వారు ఎవరికి ఓటేస్తారో వారు గెలిచే అవకాశాలు కూడా ఎక్కువే. అలాగని బీసీలను తక్కువ అంచనా వేయలేం. గెలుపు గుర్రాలను నిర్ణయించే సత్తా బీసీ ఓటర్లకి ఉంది. 2019 ఎన్నికల్లో జగన్ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. కొన్ని కులాలు వైసీపీ మీద కోపంగా ఉన్నాయని తెలుస్తోంది. వారిలో కాపులు ఉండే అవకాశము ఉంది. ముఖ్యంగా పవన్ వెనుక కాపులు నడిచే ఛాన్స్ ఉంది. గోదావరి జిల్లాల్లో కాపులు ఎక్కువ. అక్కడ పవన్ హవా కనిపించవచ్చు. కాబట్టి అక్కడ కూడా కాపు నాయకులనే జగన్ బరిలోకి దించనున్నారు. ఇలా పవన్ వల్ల కాపు నేతలకు టికెట్లు ఇస్తూ పోతూ ఉంటే బీసీలు ఇతర కులాల వారికి మంటెక్కిపోవచ్చు. వాటన్నిటిని తట్టుకొని టికెట్ల కేటాయింపు చేయాలి జగన్. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కమ్మ కులం డామినేషన్ ఎక్కువ. వారికి పోటీగా బీసీలను దించాలని జగన్ ప్లాన్. కమ్మ ఓటర్లు కూడా గత ఎన్నికల్లో వైసీపీకి ఓటేశారు. కానీ ఈసారి చంద్రబాబు అరెస్టు పర్వం వల్ల వారు వైసీపీకి ఓటేసే అవకాశం తక్కువ. అలాగే అమరావతి రాజధాని కాకుండా అడ్డుకోవటం, దాన్ని నాశనం చేసేందుకు ప్రయత్నించడం కూడా జగన్కు మైనస్ పాయింట్లు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి కాపులకు ఎక్కువ సీట్లు కేటాయించవచ్చని అర్థమవుతోంది. జనసేనకు పడే కాపు ఓట్లను చేల్చడం కోసమే ఈ ప్లాన్. బీసీలు ఇతర కులాల నాయకులకు ఈ పరిణామం కాస్త కోపం తెప్పించవచ్చు. జగన్ బీసీల సీట్లకే కోత పెట్టి కాపులకి ఇస్తున్నారు. కాబట్టి బీసీల్లోనూ అలకలు, కోపాలు మొదలైపోతాయి. జగన్ వ్యూహం ఫలిస్తుందో లేదో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.